అనుకున్నా నేను నువ్వు చెప్పావంటే ఖచ్చితంగా జరగదు వేణుస్వామి ఏది చెప్పినా దానికి రివర్స్లో జరుగుతుంది దానికి వ్యతిరేకంగా జరుగుతుంది అని చెప్పేసి మేము మొదటి నుంచి అనుకున్నాం నువ్వు ఎస్ఆర్ఎస్ గురించి ఎప్పుడైతే మాట్లాడేవో అప్పటి నుంచి మాకు డౌట్ పట్టుకుంది దైద్యులు ఇప్పుడు మాట్లాడేడేంటి ఈ సమయంలో మాట్లాడేడేంటి వేణుస్వామి మాట్లాడేంటే ఖచ్చితంగా దానికి రివర్స్లో జరుగుతుంది ఒకవేళ ఫైనల్ వరకు వెళ్ళినా ఫైనల్లో ఖచ్చితంగా ఓడిపోద్దేమో అనే భయం పట్టుకుంది మాకు ఇవాళ అదే జరిగింది ఇక్కడ ఫోటో పెడతాను చూడండి మా స్వామి కావ్య మారణ జాతకం ప్రకారం ఎస్ఆర్ఎస్ టీం ఈసారి ఐపీఎల్ కప్ గెలుస్తుంది నేను ఒకసారి చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగు తిరుగుతుంది వేణుస్వామి నువ్వు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ జరగదు దానికి వ్యతిరేకంగా జరుగుతుంది మేము అనేక సందర్భాల్లో చెప్పాం నువ్వు చెప్పేదంతా కూడా సొల్లు ఊరికే ఒక రాయి తగిలిందంటే అదృష్టం అది దాన్ని వైరల్ చేయించుకుంటావు తగలేకపోతే మా మీద కూడా ఏడుతావు మేము చెప్పేది కూడా అదే కదా ఇప్పుడు నువ్వే చెప్పావు కదా అబ్బాయి ఇంకేం తిరిగి లేదు ఖచ్చితంగా ఈసారి కప్ప మా అందే ఈసారి కప్ప అయిపోయి ఎసరిచి కలిసిద్ది అని చెప్పి చెప్పాడు ఏమైంది గతంలో కూడా చెప్పాడు తెలంగాణ ఎన్నికలప్పుడు చెప్పాడు ఏమని ఖచ్చితంగా కేటీఆర్ఏ ముఖ్యమంత్రి అందులో తిరగలేదు నేను చెప్పానంటే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పాడు పాయే ఆ తర్వాత ఇంకా కొన్ని ప్రొడక్షన్లు చేసాడు ఇంకా కొన్ని వ్యాఖ్యలు చేసాడు అది కూడా ఏది కూడా కాల అది కూడా పోయింది ఇవాళ ఉదయం కూడా మాట్లాడాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు పది కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు డైరెక్ట్గా నారా లోకేష్ గారు నాకు ఫోన్ చేసాడు అని చెప్పి ఒక సొల్లు పురాణ ఒకటి చెప్పుకోవచ్చు అది కూడా పాయే అది కూడా అబద్ధం అని చెప్పి తేలిపోయింది ఇప్పుడు ఇది మనోడు కన్ను పడిందంటే అది నాశనమే ఏదైనా కానీ ఆ జరగదు హండ్రెడ్ పర్సెంట్ జరగదు అది బ్రహ్మాండంగా ఆడే టీము దాకా బ్రహ్మాండంగా ఆడింది బ్యాటింగ్ అంటే ఎదురా టీం అంటే ఎదురా బ్యాటింగ్ మొదలు పెట్టాడంటే చుక్కలే ఈజీగా రెండు వందలు దారి కొట్టేస్తారు రెండు వందలు పైనే కొడతారు అనుకునే టీము అది నోరు కాదు అది మా నోటు అంటే ఏదైనా ఒక మాట మాట్లాడితే అది సర్వనాశం నాసింది ఇద్దరు పట్టేసుకున్నట్టే దానికి రివర్సే అది నోరు కాదు అది మరి నువ్వు ఏ ముహూర్తం మాట్లాడుతావు మాకు అర్థం కాదు కానీ నువ్వు చెప్పిన ప్రతిదీ కూడా రివర్స్ అవుతూ ఉంటుంది ఇప్పుడు కూడా అదే జరిగింది పైగా నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తావు పైగా నటా ఏదో నేను మొన్న ఎప్పుడు అనుకుంటా తెలుగుదేశం పార్టీ ఓడిపోతానికి నేను ప్రత్యేకంగా యాగాలో యజ్ఞాన్ చేస్తానని చెప్పేసి మాట్లాడతాడు నీ వల్ల ఏం కాదు అది అర్థమైపోయిందిగా ఒక డమ్మీ క్యాండిడేట్ అని చెప్పేసి నాకు అర్థమైపోయింది ఒక డమ్మీ నీ అదృష్టం కొలది ఏదో వందలో ఒక పది సక్సెస్ అయినాయి ఆ సక్సెస్ అయిన మాటలు మాత్రం నువ్వు ప్రమోషన్ చేయించుకున్నావు ప్రమోట్ చేసుకున్నావు వాటిని సోషల్ మీడియాలో శుభ్రంగా డబ్బులు అనుకుంటున్నావు చూసావు కదా ఇది నీ బాగోతాం ఇప్పుడు దీనికి సమాధానం చెప్పినవు మళ్ళీ మాక నన్ను రోల్ చేస్తున్నారు నన్ను వాళ్ళు గెలి చేస్తున్నారు ఏళ్ళ రోజులు చేస్తున్నారు అని చెప్పి అడగమాట నువ్వు చెప్పిందే గతంలో కూడా చెప్పు ఇండియా వరల్డ్ కప్ కొట్టుకొచ్చేస్తే గెలుచుకొచ్చేస్తే గెలుచుకొచ్చేది ఈచుకొచ్చేద్దని అది పోయింది ఇప్పుడు ఇది పోయింది నిన్న ఎప్పుడో చూసాను నేను జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అంటున్నాను నీ మాటల ప్రకారం చూస్తే అది కూడా పోతే ఖచ్చితంగా సంతోషం ఆ విషయంలో మాత్రం ఒక హ్యాపీ మాట పోల్లేరా బాబు వేణుసం ఏం చెప్పినా కానీ రివర్సల్ జరుగుతుంది ఆల్రెడీ మనం చూసాము అందుకే ఏమంటున్నానంటే అంటే సవామి మాట్లాడింది ఏదైనా దేనికి ఏదైనా సరే దానికి రివర్స్లో జరుగుతుంది వాస్తవానికి జ్యోతిష్యం తెలియదు బొక్కాయిల్దావు ఊరికే అంతే జనాల పెచ్చోళ్ళను చేసి డబ్బులు అనుకుంటున్నారు తప్పితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు చూశారు కదా ఇప్పుడు ఫోటో కూడా పెట్టాను కదా వీడియో పెడదాం అనుకున్నా కానీ యూట్యూబ్ రూల్స్ ప్రకారం మనం అన్ని వీడియోలు ప్లే చేయలేము మనం కొన్ని మాత్రం ప్లే చేయ ప్లే చేయగలుగుతాం అందుకే వీడియో పెట్టాల ఇది వేణుస బాగోతాం ఇప్పుడు మళ్ళీ సమాధానం చెప్పడం మళ్ళీ దానికి కూడా కవర్ చేసుకో కవర్ చేస్తాడు నేను చెప్పింది ఎయిటీ ఎయిటీ పర్సెంటే జరుగుతుంది ట్వెల్వ్ పర్సెంట్ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది దీన్ని కూడా కవర్ అనమాట ఆ ట్వెల్వ్ పర్సెంట్ కూడా ఎస్ఆర్ఎస్ టీం చేసిన తప్పుదాలను ఇంకోటనో ఇంకోటనో కవర్ చేస్తాడు నీ కన్ను పడినా నీ నోరు పడినా అది నాశనమే అందులో ఎలాంటి సందేహం లేదు ఇది కూడా అంతే ఇంక చెప్పమాక ఇంకా జ్యోతిష్యాలని ప్రొడిక్షన్లు అని వాళ్ళు గెలుస్తారని వీళ్ళు గెలుస్తారని ఈ సొల్లు మాటలు చెప్పమాక చాలా చిరాకుగా చాలా చండాలంగా ఉంటుంది ఎంత బాధేస్తున్నాం అనుకున్నావు హ్యాపీనెస్ మాట పర్లేదురా ఫైనల్ వరకు వచ్చాం మనం అడుగు దూరంలో ఉన్నాం అది కూడా పూర్తి అయిపోతే కప్పు మందే అని చెప్పి అనుకున్నావు నీ కనుపడింది పోయింది మరి దీనికి సమాధానం చెప్పాలిగా నువ్వు చెప్పు ఎందుకు ఓడిపోయింది నువ్వు చెప్పిందే కదా నువ్వు చెప్తే హండ్రెడ్ పర్సెంట్ జరగాలి కదా జరుగుద్ది కదా మన బాకాలు వేసుకునేది మన జాకీలు వేసుకునేది మన యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఇంటర్వ్యూల పేరుతో కూర్చొని మన భజన మనం చేసుకునేది ఇదే కదా మరి వీటికేం సమాధానం చెప్తావు దేనికి కూడా కవర్ చేసుకునే ప్రయత్నాలు చేయమాక చాలా చందాలంగా ఉంటుంది చాలా దరిద్రంగా ఉంటుంది ఆల్రెడీ సగం మంది జనాలకు క్లారిటీ వస్తుంది ఎన్నిసాకి ఏం తెలియదురా వేరుసాం అనే వ్యక్తికి ఏమీ తెలియదు ఊరికే ఒక రాయ తగులుద్ది దాన్ని తన ఖాతాలో వేసేసుకుంటాడు ప్రమోషన్ చేయించుకుంటాడు నా అంత వీరుడు నా అంత దీరుడు లేడు జ్యోతిషాల్లో నేను ఏం చెప్పినా కానీ అదే జరుగుతుందని చెప్పేసి భద్రం చేసుకుంటాడు అనే క్లారిటీ వస్తుంది ఇప్పుడు నువ్వు కవర్ చేయమాక కవర్ చేస్తే చాలా చందాలంగా ఉంటుంది అవునా కాదా పైగా నువ్వు సవాళ్ళు వేసేసి ఓడివి చదివద్ద మాటలు మాట్లాడతాం మనం కదా ఒక రెండు మూడు ఛానల్ ఇంటర్వ్యూ పిల్లవుగానే మనల్ని మించినో లేడు మనల్ని మించిన కానీ లేడు ఇంకా అని నీ అతి మాటలు నెలలే నేను ఈ వీడియో చేయకపో చేయను అసలు ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మొన్న అనుకుంటా నువ్వు ఒక జర్నలిస్ట్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చావు ఆ ఇంటర్వ్యూలో చాలా పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడు నేను ఏది మాట్లాడినా నేను ఏది చెప్పినా జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్పేసి అని నేను అందుకే ఈ వీడియో చేస్తున్నా వేలి సామా అనే వ్యక్తి ఏం చెప్పినా సరే అది ఖచ్చితంగా జరగదు వేణుస్వామి అనే వ్యక్తికి అసలు ఏమీ తెలియదు ప్రజల నమ్మకాలతో క్యాష్ చేసుకుంటున్నాడో వాళ్ళపైన బతికేత్తాం అంతే నువ్వు అంతే కదా నీకేమీ తెలియకపోయినా సరే మంచో చెడు ఏదో రెండో జరుగుతాయి ఇప్పుడు నేను ఏ వ్యాపారం పెట్టుకున్నా కానీ అయితే సక్సెస్ అవుద్ది అయితే ఫెయిల్ అవుద్ది అదృష్టం బాగుండి సక్సెస్ అయింది అనుకో వేణుస్వామి ఖాతాకే వేసుకుంటాడు ఫెయిల్ అయింది అనుకో నువ్వు సరిగా చేయలేదు ఒక ఆ దోషం ఉంది ఈ దోషం అని చెప్పేసి మళ్ళీ ఆలమేతగా నెట్టేస్తాడు అప్పుడు కూడా లాభమే వీళ్ళు చేసే వ్యాపారం ఇది వీళ్ళు చేసే పత్తి వ్యాపారం ఇది ఏమీ తెలియకుండా జ్యోతిష్యుల పేరుతో చలామణి అయిపోతున్నారు అంత సమాజంలో బ్రహ్మాండంగా ఆడే టీంని నాశనం చేసావు చెప్పమాక దయచేసి నీకు ఏం చెప్తానంటే ఈ ప్రొడక్షన్లో వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారు ఇలాంటి ఇలాంటి అనవసరమైన మాటలు మాకు నీకేమీ తెలియదు నీకేమీ రాదు పనికి మాల మాటలు పనికి మాల విశ్లేషణ తప్పితే నీకు ఏనాభో తెలియదు ఎవడన్నా డబ్బు ఇస్తే వాడి తరపున మాట్లాడతాం అంతే నువ్వు అన్నావు కదా ఇందాక నువ్వు ఇందాక అన్నావు కదా నాకు పది లక్షలు ఆఫర్ చేశారు పది కోట్ల రూపాయలు ఆఫర్ చేశారు ఆ టీవీ మేనేజ్మెంట్ అయితే అక్కడ డైరెక్ట్గా అబ్బాయి అన్నారు ఎవరైతే ఉన్నాడో మరి ఆయనది కాదనుకుంటున్నాను నేను డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ పేరు పెట్టి నారా లోకేష్ గారు డైరెక్ట్గా నీకు ఫోన్ చేశారని చెప్పేసి ఒక తమ్ముడు లేచి చెడు అలాంటి ఇలాంటివి ఉంటాయన్నమాట నీతోటి నీ నీవాళ్ళ ఎవ్వరికూ ఉపయోగం లేదు జ్యోతిష్యం పెడితే ప్రజలతో దోచేసుకుంటున్నావు అంతే నువ్వు ఇది వేణుస్వామి బాగోబోతాం నమ్మ వేణుస్వామి లాంటి వ్యక్తులు నమ్మకం నిజంగా వాస్తవానికి వేణుస్వామి కూడా ఏమీ తెలియదు వేణుస్వామి కూడా జ్యోతిష్యం బొక్క బొసాలు లాంటిది ఏమీ తెలియదు ఊరికే చెప్పేది అంత సొల్లు అంతే ఒక వంద చెప్తే అందులో ఒక పది అనుకో ఆ పది ఇట్లని ముందుంచుకొని ఎదుగు నేను అప్పుడు అలా చెప్పాను నేను ఇప్పుడు ఇలా చెప్పాను అని చెప్పేసి సొల్లు మాటలు మాట్లాడతా బ్రహ్మాండమైన టీము చక్కగా ఆడే టీము నేను ఊరెట్టేవు అయిపోయింది అక్కడతోటి క్లోజ్ ఎస్ఆర్ఎస్ ఓడిపోవడానికి కారణం ఏనుసమే ఖచ్చితంగా ఎందుకంటే ఏనిసం ఏది మాట్లాడినా కానీ అది దరిద్దరం అంటాడుతూ ఉంటుంది మామూలు దరిద్రం కాదు అది అది ఆగేది కూడా కాదు అది